అప్కమింగ్ ప్రోమోలో సీతారాముల కళ్యాణం జరిపించడానికి జానకి పెళ్ళికూతురు తరపున, రఘురామ్ పెళ్ళికొడుకు తరపున కూర్చుంటారు. ఇక శ్రీరాముడు సీతాదేవుల విగ్రహాలను పట్టుకొని వాళ్ళు ఏం మాట్లాడతారంటే, మీ రాముడు ఎండ వేడికి అలసటగా ఫీల్ అవుతున్నట్టుగా ఉన్నారు అని చెప్పి జానకి అనేసరికి, మా రాముడు మొహంలో చిరునవ్వు తప్పితే అలసట ఎప్పుడు కనిపించదు అని రఘురామ్ అంటాడు. మరి మీ సీతమ్మ తల్లి ఎండ వేడికి కాస్త ఇబ్బంది పడుతున్నట్టుగా ఉంది అని రఘురామ్ అనేసరికి, రాముడు ఎదురుగా ఉంటే మా సీతమ్మ తల్లి మొహంలో సిగ్గు తప్పితే మరేం కనిపించదని చెప్పి జానకి అంటుంది. మరి మీ సీతమ్మ తల్లిని కాస్త తలెత్తి మా రాముల వారిని చూడమని చెప్పు అని జానకితో రఘురామ్ అనేసరికి, ఊరకంటున్నా చూస్తూనే ఉంది అని చెప్పి జానకి అంటుంది. మొత్తానికి మీ శ్రీరాముడే గొప్ప అంటారనమాట అని జానకి అనేసరికి, శ్రీరాముడు మాత్రమే గొప్ప అంటే శ్రీరాముడిగానే మిగిలిపోయేవాడు, సీతారాముడు అయ్యుండేవాడు కాదు కదా అని రఘురామ్ అంటాడు. ఇక వీళ్ళ సంభాషణ వింటున్న శౌర్య, రామలక్ష్మి, ఆద్య, శ్రీను వాళ్ళు కూడా భార్యాభర్తలా ఫీల్ అవుతూ ఉంటారు.